రావిరాల శబరిమల పాదయాత్ర బృందం శ్రీ డి వేణుగోపాల గురుస్వామి దివ్య ఆశీస్సులతో.
ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప. అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప. అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప. శరణం శరణం అయ్యప్ప, స్వామియ శరణం అయ్యప్ప.
శరణం శరణం అయ్యప్ప, స్వామియ శరణం అయ్యప్ప.
స్వామియ శరణమయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.
స్వామియ శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
వావరు స్వామి అయ్యప్ప, విల్లాలి వీరా అయ్యప్ప.
వావరు స్వామి అయ్యప్ప, విల్లాలి వీరా అయ్యప్ప.
వనుపులి వాహనమయ్యప్ప, శరణం శరణం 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 అయ్యప్ప.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే. స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. రావిరాల మహాపాదయాత్ర ముప్పై ఒకటవ రోజులో భాగంగా ఈ రోజు మనకు భిక్ష అరేంజ్ చేసిన వారు అరవింద్ స్వామి మనతో పాటు పాదయాత్ర చేస్తున్నారు. ఈ రోజు వారి పుట్టినరోజు. అలాగే అరవింద్ స్వామి, మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు మీ మన రావిరాల పాదయాత్ర బృందం తరపు నుండి. అలాగే మీ తల్లిదండ్రుల ఆశీర్వాదాలు ఉండాలని, అయ్యప్ప స్వామి ఆశీస్సులు ఉండాలని. అలాగే మనకి ఈ రోజు భిక్ష ఏర్పాటు చేసినటువంటి వారు మిట్టు అర్చన ప్రదీప్ కుమార్ వారి అక్క బావగారు. వారు వారి కుటుంబ సభ్యులకు అయ్యప్ప స్వామి ఎల్లవేళలా చల్లగా చూడాలని కోరుకుంటూ నిండు నూరేళ్ల జీవితాన్ని, చల్లటి జీవితాన్ని ప్రసాదించాలని, ఇలాగే అంచెలంచెలుగా ఎదిగి ఇలాంటి పుట్టినరోజులు మంచిగా జరుపుకొని మీ అక్క బావాలను కూడా అయ్యప్ప స్వామి ఎల్ల ఎల్లవేళలా చల్లగా కాపాడాలని కోరుకుంటూ స్వామి శరణమయ్యప్ప. ఈ యొక్క భిక్షను స్వీకరించి ఆ దంపతులను ఆ స్వామిని దీవించగలరని కోరుతున్నాం. స్వామి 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 శరణం స్వామి. స్వాములందరికీ హరి హరి.
స్వామి శరణం స్వామి, స్వాములందరికీ హరి.
స్వామి
అయ్యప్పో అయ్యప్పో స్వామియే. స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే. శబరిగిరీశ అయ్యప్ప శ్రీధర్మశాస్త్ర అయ్యప్ప.
శబరిగిరీశ అయ్యప్ప శ్రీధర్మశాస్త్ర అయ్యప్ప.
శబరిగిరీశ అయ్యప్ప శ్రీధర్మశాస్త్ర అయ్యప్ప.
శబరిగిరీశ అయ్యప్ప శ్రీధర్మశాస్త్ర అయ్యప్ప.
హరిహర నందన అయ్యప్ప శరణం శరణం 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 అయ్యప్ప.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో పల్లి కట్టు ఇరుముడి కట్టు.
అయ్యప్పో స్వామియే. శబరిమలకు.